పదహారు నెలలో పదహారు తుఫాలు కానీ వాయుగుండలు అపేట వచ్చినాయి గుండు సున్నా ఇక్కడ కూటమి ప్రభుత్వం చేసింది మన ప్రభుత్వం డెబ్బై లక్షల ఎకరాలు పంట బీమా చేసాము కనీసం ఇప్పుడు పంతొమ్మిది లక్షల ఎకరాలు కోరు పోరు అబద్ధాలు కోరు అసలు ఆ వ్యక్తి పేరే నేను చెప్పాలంటే నాకు అసహ్యం ఎవరైనా వాస్తవంగా మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు లేకపోతే దమ్ము ధైర్యం ఉండి ఎదురుకొచ్చి వచ్చి మాట్లాడితే దానికి ఆన్సర్ చేయవచ్చు ఏదో టెలికాన్ఫరెన్స్లోన ఐదు రోజుల నుంచి తుఫాను వస్తే బెంగళూరు నుంచి విజయవాడకి విమానాలన్నీ రద్దు కాబట్టి నేను ఎప్పుడో విమానం బెంగళూరు నుంచి విజయవాడకి వస్తే ఆ రోజే వస్తానని చెప్పి చుట్టం చూపుకొచ్చి ఈరోజు కూడా తాడేపల్లి గూడెంలో ఉండి తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఈరోజు అబద్ధాలు మాట్లాడు అబద్ధాలు చూస్తే మీరు రాయాలి నేను చెప్పినవన్నీ రాస్తే కనీసం ఆయనకు తెలుస్తాయి ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు నిర్చీకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నాడు ఇవ్వలేదని మాట్లాడారు అదేదో తెలియని వ్యక్తి మాట్లాడితే ఆనందించు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మిర్చికి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు పదకొండు వేల ఐదు వందల కంటే ధర తగ్గితే ప్రభుత్వం ఇస్తుందని చెప్పాం ఈరోజు మిర్చి పదిహేను ఉంటే పదకొండు వేల ఐదు వందలు ఇవ్వలేదంటే ఆయన మనిషే అవగాహన ఉంది అంటే పదిహేను వేలుంటే పదకొండు వేల ఐదు వందలు ఇవ్వమని చెప్తారా ఈరోజు పొగాకు రాష్ట్రంలో ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పొగాకు అసలు కొనలేదు ఫస్ట్ టైం మార్క్ ఫెడ్ పెట్టి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఐదు మిలియన్ కేజీలు పొగాకు కొని రైతుకు డబ్బులు వేస్తే పొగాకు కొనలేదంట మామిడి ఒక కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చి మూడు వందల కోట్ల రూపాయలు రైతుకి బెనిఫిట్ ఇచ్చి మొన్ననే వాళ్ళ అకౌంట్లు ఇచ్చి వాళ్ళ సంబరాలు జరుపుకుంటే ఇక్కడ రైతుకి ఏం చేయలేదు మ్యాంగోని కొనలేదని చెప్తున్నారు మీరందరు ఉన్నారు కదా గత సంవత్సరమే కదా మన పక్కన విజయవాడలో కొడమేరు వరదలు వచ్చాయి వరదల్లో పదిహేను రోజుల్లో చరిత్ర పదిహేను రోజుల్లో నష్టపోయినటువంటి రైతులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తీసుకొని వాళ్ళ అకౌంట్లో పదిహేను రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయలు డబ్బులు వేసిన ప్రభుత్వం నీకు తెలియకపోతే పాఠాలు నేర్చుకో నీకు తెలియకపోతే అసెంబ్లీకి రా అసెంబ్లీకి రావడానికి ఇష్టం లేకపోతే నేను ఎక్కడికైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాను ఏదో ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్లో రాస్తారని ఏదో సాక్షిలో వస్తారని ఇష్టానుసారంగా మాట్లాడితే నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పిన మూడు నాలుగు విషయాలు చెప్తా ఈ క్రాఫ్ట్ మేము చేయడం లేదు ఎందుకు నేనెందుకు నువ్వు రేపు తెల్లవారి విలేకరులందరూ ఈ మండలం ఎందుకు ఈ రెవెన్యూ గ్రాముకి వెళ్ళండి ఇదేదో అచ్చెన్నాయుడు సేక్యులైట్ చేసింది కాదు కదా ఈ క్రాఫ్ అనేది ఒక యాప్ ఉంది వ్యవస్థ ఉంది నైంటీ నైన్ పర్సెంట్ ఈ క్రాఫ్ట్ చేసామని చెప్తాం మీరు వెళ్ళి రేపు చూడండి అయిందో లేదు తెలుస్తుంది ఈ క్రాఫే చేయడం లేదలమా అంటే పచ్చాబద్ద ఇన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే దానికి నాకు ఆన్సర్ చేయడానికి ఇష్టం లేకపోయినా మీరు అడిగారు ప్రజల గురించి చెప్పాలి ఆ దుర్మార్గుడు చెప్పింది ఎవరు వినకపోయినా ఐదు పది మంది చెప్పినా నమ్ముతారు దానికి మేము ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం ఉంది చేస్తాం ఇరవై ఐదవ తారీఖున ఏదైతే సైక్లోను వాతావరణ కేంద్రం అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు నాలుగు రోజులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అన్ని జాగ్రత్తలు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని అధికారులకి గ్రామాలకు పంపించి గత మూడు నాలుగు రోజుల నుంచి గా పర్యవేక్షించడం వల్ల నిన్న మనకింత పెద్ద విపత్తు వచ్చినా సరే ఎక్కడ కూడా హ్యూమన్ లాసెస్ కానీ మేజర్గా ఆస్తులు కోల్పోవడం కానీ లేకుండా చేసుకున్న విషయం మనందరికి కూడా తెలుసు అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏదైతే నేను వచ్చినటువంటి తుఫాన్లో చాలా వరకు హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి ముఖ్యంగా వ్యవసాయంలో వరి కూడా దెబ్బతింది అందులో ఈ జిల్లాలో అరటి కూడా చాలా వరకు దెబ్బతింది ఇవన్నీ కూడా ఉదయమే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం ఒక రెండు రోజుల్లోనే అధికారులు టీములుగా వెళ్ళి ప్రతి గ్రామాన్ని కూడా చూసి ఏ పంట ఏ రైతుకి నష్టం జరిగిందో ఎన్యూమరేషన్ అంతా కూడా చేసి రెండు రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇమ్మని చెప్పాం వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేస్తుంది అదేవిధంగా గత మూడు రోజులుగా ఎవరైతే ఊరి గుడిసెల్లో ఉన్నారు ఎవరైతే నాణ్యత లేనటువంటి భవనాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జిల్లా నుంచి ఒక పదివేలు కుటుంబాలని ఈరోజు కేంద్రాలకు తీసుకొచ్చాం తీసుకురావడమే కాదు వారికి మంచి భోజనం కానీ వసతి కానీ ఏర్పాటు చేశాం వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళే సమయానికి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున పరిహారం కూడా ఇమ్మని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఈ రోజు బ్యాంకులు కొంత ఆలస్యం వల్ల కొన్ని దగ్గర ఇవ్వలేదు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లించే కార్యక్రమం చేస్తాం అదేవిధంగా మత్స్యకారులకి ఇరవై ఐదవ తారీఖు నుంచి మీరు వేటకు వెళ్ళొద్దు ఈరోజు సైక్లో చాలా సివియర్ గా ఉంటుందని చెప్పి ఐదు రోజులు వాళ్ళకి ఎక్కడికి వెళ్లకుండా నిలుపుదల చేశాము వారు ఉపాధి కోల్పోయారు వారికి చాలా ఇబ్బందులు ఉన్నారు అందుకే ముఖ్యమంత్రి గారు మత్స్యకారులందరికీ మత్స్యకారులతో పాటుగా ఎవరైతే వేవర్స్ ఉన్నారో వాళ్ళకి యాభై కేజీలు బియ్యం ప్రతి ఊర్లో ప్రతి కుటుంబానికి ఇవ్వమని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం రేపటి నుంచి ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసిన ఈరోజు నేను అంతర్వేద ప్రాంతానికి చాలా బాధ ఆవేదన కలుగుతుంది ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే సముద్రం ఓటు వల్ల మొత్తం నీరంతా కూడా పైకి వచ్చి మొత్తం పొలాలన్నీ కూడా ఈ ఈరోజు ఈ ప్రాంతం ఎక్కువగా కొబ్బరి మీద ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు ఎప్పుడైతే సముద్రం నీరు వస్తుందో కొబ్బరి చెట్లన్నీ కూడా పాడై పంట వచ్చినటువంటి పరిస్థితి లేదు దీనికి కారణం ఏంటంటే ఒకప్పుడు స్పష్టంగా డ్రైన్స్ ఉండే ఉండేన్స్ ఉండే ఎక్కడ కూడా సముద్రం నీరు బయటికి రాకుండా నిలుపుదలు చేసేవాళ్ళు ఈరోజు అవన్నీ పోయి మొత్తం వ్యవసాయం కానీ హార్టికల్చర్ కానీ కొబ్బరి కానీ పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఈ సమస్యకి పరిష్కారం కావాలంటే మళ్ళీ మనం లైన్స్ అన్నీ క్లీన్ చేయాలి మళ్ళీ గ్రోయిన్స్ అన్ని కూడా కట్టాలి ఇవన్నీ చేసే కార్యక్రమం తప్పనిసరిగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా తప్పనిసరిగా బాధ్యత తీసుకుంటానని ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని నా దృష్టిలో ప్రభుత్వం దృష్టిలో పెడుతున్నారు తప్పనిసరిగా దీన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను ఈ రోజు ఇటువంటి సైక్లోన్ గతంలో ఎప్పుడు వచ్చినా ఎవరు పట్టించుకున్న నాదుడే లేదు మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడే కాదు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మనకి సూపర్ సైక్లోన్ వస్తే ఆ రోజు కూడా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు విశాఖపట్నంలో ఉదుగుదొచ్చిన శ్రీకాకుళంలో తిట్లీ వంచిన ఈ రోజు మళ్ళీ మనకి ఈ తుఫాన్ వచ్చినా సరే తుఫాన్ని ఎవరు ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు ఆపే పరిస్థితి లేదు కానీ ఇటువంటి వైపరీత్యాలు వచ్చేటప్పుడు ఏ నాయకుడు అయితే సమర్థవంతంగా పనిచేసి ప్రాణ నష్టం లేకుండా చేస్తారు అటువంటి నాయకులే నిజమైన నాయకులు ఆ భావన చెందిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ తెలియజేస్తూ తప్పనిసరిగా మీ ప్రాంతంలో ఈ సమస్యకి పరిష్కారం చూపడం అదేవిధంగా మన ప్రాంతానికి అంతర్వేదిలో ఉన్నటువంటి నరసింహ స్వామి కూడా నన్ను మన సివియారిటీ చూస్తే నేనైతే చాలా భయపడ్డాను అదే మనకి గా వచ్చితే మొత్తం కొబ్బరి చెట్లు కానీ ఈరోజు విద్యుత్ కూడా సుమారుగా మూడు వందల స్తంభాలు ఈ జిల్లాలో పడిపోయాయి ఇప్పటికే అన్ని హెడ్ కి పవర్ ఇచ్చాం ఒక గంట రెండు గంటల్లో ఈ సాయంత్రానికి మొత్తం అన్ని గ్రామాలకి పవర్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం అంతర్వేది లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో ఆ సివియారిటీ కూడా మనకు తగ్గింది దీనివల్ల మనకి కొంతవరకు నష్టం తగ్గిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మీ పక్షాన్ని ఉంటుంది మీ కష్టాల్లో ఉంటుంది అన్ని విధాలు మీకు ఆదుకుంటుంది చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను Merci. वो सेवा वाले पूरे कंपनी वाले और वो तिवारी और मां देवण मां करवण ने तांत्र का नाम और राले के नाच और मां पटना मां के अंतर्गत की